లెంటులోను 26వ రోజుకి నేను మీకు స్వాగతం తెలియజేస్తున్నాను. ఈరోజు మన పాఠం ఏమిటి అని అంటే the widow's offering, బీద విధవరాలి యొక్క కానుకను గురించి ఈరోజు మనం నేర్చుకోబోతూ ఉన్నాం. దేవుని వాక్యాన్ని చదువుదాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 41 నుండి 44 వచనాలు మనం ఒకసారి చదువుదాం. ఆయన కానుక పెట్టి ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసినని చెప్పెను. Give sacrificially and with a willing heart. మనము దేవునికి ఇచ్చినప్పుడు ఇష్టపూర్వకంగా ప్రభువుకు మనం ఇవ్వాలి. ఎలా త్యాగపూరితంగా దేవునికి మనం ఇవ్వాలి. అది ఎలాగంటే ఇవ్వగలిగే హృదయంతో మనం ప్రభువుకి ఇవ్వాలి. ఈ లెంట్ కాలంలో మనము ఈ బీద విధవరాల యొక్క కానుకని గురించి మాట్లాడుకుంటున్నాం. ప్రభు అయిన యేసు క్రీస్తు ఆ స్వయముగా ఆ విషయాన్ని తెలియజేస్తున్నారు. అందరూ అట ఎంతో సమృద్ధి కలిగిన వారు, వారికి సమృద్ధి కలిగిన దానిలోనిది ప్రభువుకి ఇచ్చారట. కానీ ఈమెతే ఆమెకు కలిగినది అంతయు ఇచ్చినని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈమె లేమిలో ఇంకా లేనిదే ఆ కాలమే సరైన కాలం కాదు, ఆ కాలమే ఆమెకి ఇబ్బంది పడే కాలం. కానీ అలాంటి ఇబ్బంది పడే కాలంలోనే ఆమె దేవునికి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియమైన దేవుని వాళ్ళరా, మనము ఈ లెంట్ కాలంలో దేవునికి ఎలాంటి సమయాన్ని ఇస్తున్నావు? నీకు పనులన్నీ అయిపోయిన తర్వాత మిగిలిన సమయాన్ని ఇస్తున్నావా? ఇంక ఈ సమయం ఖాళీ సమయం కాబట్టి ఆ సమయాన్ని ఇస్తున్నావా? నీ డబ్బులన్నీ అయిపోయిన తర్వాత ఇంకేమీ లేనప్పుడు అరాకొర కానుకని దేవునికి ఇస్తున్నావా? గుర్తుపెట్టుకో, సమృద్ధిగా ఉన్నప్పుడు సమృద్ధిగా విత్తాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజు ఆ బీద విధురాల యొక్క కానుకని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఆమె ఎంతో ఆమె కలిగినదంతా మరి విల్లింగ్ హార్ట్తో దేవునికి అప్పచెప్పింది. కాబట్టి మనము కూడా మనకు కలిగినది ఏంటో అది దేవునికి ఇవ్వడానికి ఏమాత్రం కూడా వెనక్కి తీయకుండా ప్రభువుకి ఇచ్చి మనం దేవుని యొక్క మనసును గెలుచుకుని వారమై ఉండాలి. అలాంటి కృప ప్రభు మీకు దయచేయును గాక. ఆమేన్.